Welcome to T nine News. మనం మహబూబాబాద్ జిల్లా మహబూబాబాద్ పట్టణంలో ప్రస్తుతం అయితే ఉన్నాం. గత కొద్ది రోజులుగా మన ఏదైతే మనము పహల్గాంలో జరిగిన ఉగ్రదాడికి రీకౌంటర్ గా మన ప్రభుత్వం ఏం చేస్తుందో మనం అందరం చూస్తూనే ఉన్నాం. ఎందుకంటే మహిళల కళ్ళ, భార్యల కళ్ళలు ఎదుటే భర్తలను చంపేసి ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండి అని అతి క్రూరమైన సవాల్ విసురుతూ వారికి ఎవరు ఎవరు అండగా లేరనే ఉద్దేశంతో సవాల్ విసిరిన ఉగ్రమూకలకు వారి ఉగ్రస్థావరాలపైన భారత సైన్యం చేస్తున్నటువంటి దాడులు, ప్రతి దాడికి ఉగ్ర సైన్యం మొత్తం అంతమవుతాం మనం చూస్తూనే ఉన్నాం. ఈ విషయం మీద మాట్లాడడానికి మనం ప్రస్తుతం మహబూబాబాద్ పట్టణంలోని సార్ నమస్కారం సార్. పాకిస్తాన్ ఉగ్ర స్థావరాలపైన భారత సైన్యం చేస్తున్నటువంటి ప్రతి దాడికి మీరు ఎలా స్పందిస్తారు సార్?
ఒక విధంగా నరేంద్ర మోడీ గారికి అయితే వాస్తవంగా గ్రేట్ అన్నట్టే సార్. ఎందుకంటే ఈ రోజున మనం ఉన్నామంటే అసలు నరేంద్ర మోడీ కారణం అన్నట్టు. అతను అతనికైతే నేను హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తాను.
ఓకే సార్, ఒకవేళ సైన్యానికి మీ సహకారం కావాల్సి వస్తే మీరు ఎలా స్పందిస్తారు?
ఖచ్చితంగా నా కుటుంబం నుంచైనా నా నుంచైనా ఖచ్చితంగా సహకరిస్తా. నా కుటుంబంలో మా అన్న పోయినా ఎవరు పోయినా ఖచ్చితంగా సంతోషంగా అక్కడ పోయి చనిపోయినా కూడా సంతోషంగా ఆహ్వానిస్తా, ఆహ్వానిస్తా. ఎందుకంటే భారతదేశం కోసం ఇంత పాటు పడుతున్నారు వాళ్ళు. కాబట్టి మనకు ఇప్పుడు పర్యాటకుల మీద వాళ్ళు చేసిన దాడికి నేను చాలా ఖండిస్తున్నా. వాళ్ళు ఏదో చాలా పర్య పర్యటించడానికి స్థలం చూడడానికి ఏదో పోయేది వాళ్ళు, పర్యాటకుల మీద వాళ్ళు వీళ్ళు వాళ్ళ దాడి చేయడానికి ఖండిస్తారని ఖచ్చితంగా ఖండిస్తున్నా. ఎందుకంటే వాళ్ళు నలుగురిని చంపిస్తే అసలు వీళ్ళు భారత సైన్యం తలుచుకుంటే పాకిస్తాన్ ఉండదు వాస్తవంగా. కానీ అయినా కూడా వాళ్ళు పర్యాటకుల మీద చేసిన దానికి మోడీ గారు ఈ రోజున ఆ అది ఏంటంటే
ఉగ్ర ఉగ్ర స్థావరాలపై
ఉగ్ర ఉగ్ర స్థావర స్థావరాలపైన దాడి చేయడం మొత్తం చాలా న్యాయంగా ఉంది, బాగానే ఉందని నేను నా ఉద్దేశం అండి.
చెప్పు.
పారామిలిటరీ వాళ్ళకు జోహార్లు.
Thank you, thank you.
Sir? ఇప్పుడు ఏదైతే పాకిస్తాన్ ఉగ్ర స్థావరాలపైన నరేంద్ర మోడీ ప్రధాని గారి ఆదేశాలతో మన త్రివిధ దళాలు వాళ్ళ స్థావరాలపైన దాడి చేస్తున్నారు కదా, దాని మీద మీరు ఎలా స్పందిస్తారు సార్?
ఎంతైనా కూడా అవసరం అది మనకు. ఇప్పుడు పాకిస్తాన్ వచ్చేసి మన జనాలు ఆ, పర్యాటకులకు వచ్చినప్పుడు పర్యాటకులను పర్యాటకులకు చూడకుండా ఒక ముష్కరులు వచ్చేసి వాళ్ళను అంతమొందించి ఇరవై ఆరు ఇరవై ఏడు మందిని చంపడం అనేది అది చాలా హేయమైన చర్య వాళ్ళది. కాబట్టి మన దేశ ప్రధాని అయినటువంటి నరేంద్ర మోదీ గారు తీసుకున్నటువంటి నిర్ణయానికి నేను చాలా ఏకీభవిస్తున్నాను. ఎందుకని చెప్పేసి అంటే పర్యాటకులను ఈ ఈ విధంగా బాధ పెట్టడం వలన అక్కడ ఉన్న కాశ్మీర్ ప్రజలు పాపం వాళ్ళు బతుకు తెరువు కోసము ఆడ ఉన్నా కానీ వాళ్ళకి తిండి ఏం దొరకకుండా కూడా అదే పర్యాటకుల మీద ఆధారపడి బతుకుతున్నారు. అయినా కూడా వాళ్ళని ఇట్లా చంపుతా పోతా ఉంటే అక్కడ జనాలు నానా ఇబ్బందులు పడి బతుకుతున్నారు. అట్లనే మోదీ గారు తీసుకున్న నిర్ణయము మన త్రివిధ దళాలు చేసేటటువంటి ఫైట్ ని ఆ ఉగ్రదాడుల ఉగ్రవాదుల స్థావరాల మీద దాడి అటువంటి నిర్ణయం తీసుకున్నందుకు ఆ మోదీ గారికి ధన్యవాదములు. అట్లనే పాకిస్తాన్ లో ఉన్నటువంటి ప్రజలు కూడా ఏ హాని చేయకుండా కేవలం ఉగ్ర స్థావరాల పైననే దాడి చేయడం అనేది అది చాలా మంచి చర్య అని నేను అనుకుంటున్నాను. ఇకనైనా పాకిస్తాన్ బుద్ధి తెచ్చుకొని మంచిగా ఉండి భారత్ తోటి సత్సంబంధాలు పెంచుకొని ఉంటేనేమో మంచిది, లేకపోతే మాత్రం పాకిస్తాన్ ప్రపంచ పటంలో లేకుండా చేయడానికి మోదీ గారు సిద్ధంగా ఉన్నారు. అందుకని
చెప్పండి, భారత సైన్యానికి మీ సహకార సహాయ సహకారాలు అందించాలనుకుంటే మీరు ఏ విధంగా స్పందిస్తారు?
నా ప్రాణం పోయినా పర్వాలేదు, నాకు కనుక పిలుపు వచ్చిందని చెప్పేసి నేను కూడా గన్ను పట్టుకొని పోయి ఫైట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఆ విషయాల్లో ఎటువంటి పొరపాటు లేదు. ఎప్పుడైనా కూడా ప్రతి ఒక్క భారతీయుడు స్పందించాల్సిందే, ప్రతి ఒక్క భారతీయుడు ఆ ఆ విషయానికి వస్తే నిలబడాల్సిందే, నిలబడాలి. వాళ్ళతో పాటు మనం కూడా అందరం పోవాలి, పోయి ఫైట్ చేసేంత ధైర్యం అయితే నాకున్నది. జై భారత్, జై జవాన్.
Thank you.
నా పేరు అజ్మీరా మంగిలాల్ సార్.
మీరేం చేస్తుంటారు సార్?
నేను చిట్ ఫండ్ బిజినెస్ నడుపుతూ ఉంటా సార్ గత ఇరవై సంవత్సరాల నుంచి.
ఓకే సార్, okay sir.
Sir sir
ఇప్పుడు ఏదైతే ఆపరేషన్ సింధూర్ అనేది జరుగుతుందో దాని గురించి మీరు ఏమని మాట్లాడతారు?
సార్ సార్ నా అభిప్రాయం అంటూ ఏం లేదు. ఖబర్దార్ పాకిస్తాన్ ఉగ్రవాదుల భారతదేశ ప్రధాని గారు అయినటువంటి నరేంద్ర మోడీ గారు ఏ విధంగా అయితే మన భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్తున్నారో అదే విధంగా ఆ ఏ విధంగా అయితే ఆయన ఫాలో అవుతున్నారో ఆ ఆయన అడుగు జాడలోనే నడుస్తాను. ఆయన ఏ ఏ విధంగా ఏ టైం అయినా ఎలాంటి సిచ్యువేషన్ అయినా ఏ డిసిజన్ తీసుకుంటారో ఆ డిసిజన్ కు నేను వెనకాడను. ఆయన ఏ విధంగా అంటే ఆ విధంగా నేను చేయడానికి రెడీ.
టూరిస్టుల మీద దాడి జరగడం గురించి మీరేమంటారు?
ఒక భారత పౌరుడిగా ఎలాంటి పరిస్థితులైనా గడ్డెక్కి నేను ఒకవేళ దాడి చేయాల్సి వస్తే నేను కూడా గన్ను పెట్టుకుని దాడి చేయడానికి రెడీగా ఉంటా.
వచ్చి అలా దాడి చేయడం అది చాలా బాధాకరమైన విషయము.
టూరిస్టుల పైన దాడి చేయడం అనేది.
టూరిస్ట్ టూరిస్ట్ అది చాలా బాధ. నమస్కారం సార్.
మీ పేరు?
సార్ నా పేరు వెంకన్న సార్.
ఏం చేస్తుంటారు సార్?
నేను రియల్ ఎస్టేట్ చేస్తాను సార్.
ఓకే, ఆపరేషన్ సింధూర్ అనే దాని గురించి మీరు ఎలా స్పందిస్తారు?
సార్ ఈ ఆపరేషన్ సింధూర్ విషయం ఈ విషయానికి వస్తే ఈ పక్క దేశపు వాళ్ళు మనల్ని ఇట్లా నమ్మించి వాళ్ళు టూరిస్ట్ పీపుల్ మీద వాళ్ళు అన్ఎక్స్పెక్టెడ్ గా షూట్ చేయడం అది చాలా నేరం సార్. అది దాని విషయం పైన పాకిస్తాన్ వాళ్ళకి వాళ్ళకి ఇప్పుడు మనకి మన ఇరవై ఎనిమిది మందిని చంపడం జరిగింది. కావున దాన్ని వాళ్ళని ఖండిస్తూ వాళ్ళని అసలు వాళ్ళకి అడ్రస్ లేకుండా చేయాలి సార్. ఈ పాకిస్తాన్ వాళ్ళు మన నమ్మించి మోసం చేస్తున్నారు కాబట్టి వాళ్ళ మీద కూడా తిరిగి వాళ్ళకి వాళ్ళకి స్థావరాలు లేకుండా చేయాలి, అసలు వాళ్ళకి అడ్రస్ లేకుండా చేయాలి సార్.
నరేంద్ర మోడీ గారి మాటల మేరకు కేవలం ఉగ్ర స్థావరాల మీదనే దాడి జరుగుతుంది, ఏ ఒక్క అమాయక ప్రజలకు దాడి జరగట్లేదు. దాని గురించి మీరే మాట్లాడతారు?
అంటే వాళ్ళకి అడ్రస్ లేకుండా చేయాలి సార్. మెయిన్ మన మన ఇండియా మీద మళ్ళీ కన్నెత్తి చూడకుండా చేయాలి వాళ్ళని.
ఒకవేళ సైన్యానికి మీ సహాయ సహకారాలు ఎలా అందిస్తారు?
అంటే నా నా వంతు నేను చేసే కృషి చేస్తాను సార్.
ఆపరేషన్ సింధూర్ గురించి మీరు ఎలా స్పందిస్తారు సార్?
ఆపరేషన్ సింధూర్ అనేది వాస్తవంగా చెప్పాలంటే పాకిస్తాన్ తో ఢీకొనడం ఆషామాషి కాదు. నరేంద్ర మోడీ తీసుకున్న డిసిషన్ ఆపరేషన్ సింధూర్ అనేది సక్సెస్ఫుల్ ఫుల్ చేయడంలో నరేంద్ర మోడీ గారు విజయం సాధించారు. అదేవిధంగా ఈ ఆపరేషన్ సింధూర్ గురించి పాకిస్తాన్ అరాచకాల్ని అడ్డు అడ్డుకట్ట వేయడానికి మాలాంటి యువకులు కానీ ప్రతి ఒక్కరు కూడా ఈ మోడీ చేస్తున్నటువంటి ఆపరేషన్ సింధూర్కు మద్దతుగా నిలవడానికి కూడా ప్రజలు, యువకులు, యువతులు ప్రతి ఒక్కరు కూడా ముందుకు వస్తున్నారు. దీనికి ఘనంగా సన్మాన సత్కారం కూడా చేయడానికి కూడా ముందుకు వస్తున్నాం.
సైన్యానికి మీ సహకార సహాయ సహకారాలు అవసరమైతే మీరు ఎలా స్పందిస్తారు?
హండ్రెడ్ పర్సెంట్ సైన్యం మన భారతదేశానికి వాళ్ళు బార్డర్లో యుద్ధం చేస్తుంటే మీకు తోడుగా ఈ భారతదేశ ప్రజలు మేము తెలంగాణ రాష్ట్రం నుంచి కూడా మేము ముందుకు వస్తామని పూర్తి భరోసాగా చెప్తున్నాము.
Thank you sir. Operation Sindoor గురించి మీరు ఎలా స్పందిస్తారు?
ఆపరేషన్ సింధు చేపట్టింది భారతదేశంలో నరేంద్ర మోడీ గారు చాలా విజయవంతం సాధించారు. పాకిస్తాన్ ఏదైతే దొంగ దెబ్బ కొట్టి మా భారతదేశం మీద కుల్మలాలలో జరిగినటువంటి ఆ అటాక్ అనేది చాలా బాధాకర విషయం. ఇలాంటి పాకిస్తాన్ శత్రుముఖలని ఇంకా రాబోయే రోజుల్లో ఎదుర్కొని భారీ ఎత్తుగా దీన్ని చెప్పి కోరుకుంటున్నాం.
సైన్యానికి మీ సహాయ సహకారాలు ఎలా అందుతారు
అవసరం వస్తే సైన్యానికి సహకారానికి మేము కూడా కదం కదం తొక్కి మేము తెలంగాణ నుంచి కూడా నేను ఒక ముస్లిం అయి కూడా ముందుకు వస్తానన్నట్టు మేము తెలియజేస్తున్నాం.
సార్? కొందరు ముస్లిం వాళ్ళు అంటే ముస్లిం వాళ్ళకి ఏదో హాని చేస్తున్నారని స్పందిస్తున్నారు, దాని గురించి మీరు ఏమంటారు సార్?
హాని అనేది కాదు, ముస్లింలు హిందువులు అనే ముచ్చట కాదు, ఎవరిదైనా ప్రాణం ప్రాణమే. భారతదేశంలో అన్ని మతాలు అన్ని కులాలు కలిసి ఉంటున్నాయి. ఈ టెర్రరిస్టు మూకలు అనేటి అవి తయారయ్యి ఒక వైరస్ లాంటి విజృ విజృంభించి రాబోయే సమాజానికి మెసేజ్ ఎలా ఇవ్వాలంటే నలుగురు కలిసి టెక్నాలజీగా విద్య కానీ వ్యాపార వ్యాపార వ్యవస్థ కానీ ఇంకొక వేరే వేరే విధాలుగా ముందుకు సాగాలి. కానీ ఈ టెర్రరిస్ట్ మూకలు లేని పోని చెప్పి మత కలహాలు సృష్టించి అటోళ్లకు ఇటోళ్లకు ఇబ్బంది పెట్టే విధంగా చేస్తున్నందుకు దీన్ని మాత్రం ఖండించాల్సిన అవసరం తప్పనిసరిగా ఖండిస్తాను.
Thank you thank you sir. Thank you. Operation sir operation Sindoor గురించి మేము
ఈ ఆపరేషన్ సింధూరం గురించి చాలా చక్కటి కార్యక్రమం. మన ఎదుటి మనం మన మన సైన్యం చాలా మంచి కార్యక్రమం చేసింది. తమాడు సార్ కదా. భారత సైన్యాన్ని నేను అభినందిస్తున్నాను. జై జవాన్, జై మోడీ.
నమస్కారం సార్. ఆపరేషన్ సింధూర్ గురించి మీరు ఎలా స్పందిస్తారు?
ఆపరేషన్ సింధూర్ అనేది అందరికీ వర్తిస్తుంది భారతదేశంలో.
ఈ నరేంద్ర మోడీ చేయడం మంచి పని ఉన్నది. దీని వల్ల ఏంటంటే అందరూ ఏకధాటిగా నిలబడి దీనికి చేయడం మంచిది. నా సింధూరం అనేది దీనికి అందరూ ప్రత్యేకంగా తోడిస్తే మంచిగా ఉంటది. భారతదేశంలో అందరు కలిసి విడి కలివిడిగా ఉంటున్నాం కాబట్టి మత ఉద్దేశాలు లేకుండా అందరు కలిసిమెలిసి చేస్తే మాత్రం ఈ సింధూరం అనేది ప్రాజెక్టు ఇంకా ముందుకు సాగుతూ ఉంటది.
భారత సైన్యానికి మీ సహాయ సహకారాలు అందిస్తా అంటే మీరు ఎలా స్పందిస్తారు?
ఎప్పటికీ స్పందిస్తాం, ఎందుకంటే I'm an Indian. భారతదేశంలో ఉండి పెట్టి పెరిగి పెరిగినాం ఇక్కడ మన దేశంలో. అందరం తోడినిస్తేనే ముస్లిమ్స్ అందరూ ఏకధాటిగా ఉండి దీనికి తోడినిస్తే ముందుకు సాగుతూ ఉంటది. దాంతోపాటు మా సహకారం కూడా ఉంటది.
Thank you. Operation Sindoor గురించి మీరు ఎలా స్పందిస్తారు?
ఇప్పుడు భారతీయులని అన్యాయంగా ఉత్తగా వాళ్ళందరూ పోయిన వాళ్ళని అన్యాయంగా ఇరవై ఆరు మందిని పొట్టన పెట్టుకోవటం అన్యాయంగా, ఇలా యుద్ధం మీదకి రాకపోయి పాకిస్తాన్ మీదకి ఇక్కడ చేస్తేనే జరిగింది. అన్యాయంగా ఇరవై ఆరు మందిని పొట్టన పెట్టుకుంటారు. ఎంతమందికి వచ్చిన మోడీ వచ్చిందా, యుద్ధం అనేది వచ్చిందా సార్? వాళ్ళే వాళ్ళే చేసుకున్నారు కాబట్టి అది న్యాయ పద్ధతి. వాళ్ళ మీద దాడులు చేయడం కరెక్టే, వాళ్ళ ఉగ్రవాద సంస్థలు మొత్తం సర్వనాశనం చేయడం కూడా అది కరెక్ట్.
అంటే మీరు ఎలా స్పందిస్తారు?
దేనికైనా స్పందిస్తాం, సైన్యానికి స్పందించాము, దేనికైనా స్పందిస్తాం.
Thank you sir. Operation Sindoor గురించి మీరు
నిన్న చేసిన ఆపరేషన్ సింధూర్ దానికి నరేంద్ర మోడీకి హ్యాండ్స్ ఆఫ్. ఇది ఎక్సలెంట్. ఇది జై భీమ్, జై Hind.
Thank you sir. Sir నమస్కారం సార్, మీరేం చేస్తుంటారు సార్?
నమస్తే అండి, నేను టీచర్ చేస్తానండి. మొన్న జరిగినటువంటి ఆ ఉగ్రవాద దాడిలో ఆ మన నరేంద్ర మోడీ గారు చేసినటువంటి పాకిస్తాన్ మీద ఆ చాలా మంచి పని చేశారు. ఎందుకంటే వాళ్ళ నరేంద్ర మోడీ గారు మంచి తిప్పు కొట్టారు అనేటువంటి సందర్భం ఉంది కాబట్టి నరేంద్ర మోడీ గారికి హ్యాండ్స్ అప్ అండి, హ్యాండ్స్ అప్.
మీ సహాయ సహకారాలు ఎలా అందుతాయి?
ఇప్పుడు నరేంద్ర మోడీ గారు చేసినటువంటి ఉగ్రవాద దాడికి అనుసంధానంగా దేశానికి అన్ని విధాలా మరి ఆయనకు సపోర్ట్ ఇస్తామండి. ఆయన ఏది చేస్తే దేశం కోసం పోరాడడానికి సిద్ధమైతే మరి నరేంద్ర మోడీ గారి తరపున మేము సిద్ధంగా ఉన్నామండి. సంతోషం.
Thank you sir, thank you sir. నమస్కారం సార్, ఆపరేషన్ సింధూర్ గురించి మీరు ఎలా స్పందిస్తారు సార్?
చాలా చాలా బాగా నరేంద్ర మోడీ గారు దీని మీద చాలా స్పందన చాలా బాగుంది. వారు ఈ సంఘటన జరిగిన తర్వాత వారు చాలా సీరియస్ గా తీసుకున్నారు. వాళ్ళ అన్న అన్న ప్రకారమే వాళ్ళు వారి యొక్క వాళ్ళ మనసులో ఏదో ఉందో అది పూర్తిగా అనుకున్న లక్ష్యాలను ఛేదించి మన భారత సైన్యం ఆ నేనున్నాను అని వాళ్ళతో పాటు ఆపరేషన్ లో కూడా అయినా కానీ వారితో పాటు ఆదేశాలు ఇవ్వడమే కాకుండా దాంట్లో పాల్గొన్నారు. చాలా ఇది మనకు చాలా గర్వకారణం. ఇది
ఎందుకంటే ఇప్పుడు కాకుండా ఓన్లీ ఉగ్ర స్థావరాల మీద దాడి జరుగుతుందిగా, దాని గురించి మీరు ఎలా స్పందిస్తారు?
మనకు ఎవరైతే హాని చేస్తుందో వాళ్ళ వాళ్ళ మీదనే స్పందన తీసుకోవడం అది సరియైన న్యాయం. వాళ్ళు చేసిందని చెప్పి మొత్తానికే ఇబ్బంది పెట్టకుండా ఎవరైతే మనకు హాని చేసిందో వాళ్ళ మీదనే వాళ్లకు ప్రతీకారం తీసుకున్నారు. దీనికి కూడా ఆపరేషన్ సింధూర్ అని వాళ్ళు చనిపోయిన వాళ్ళ ఆత్మశాంతి కలిగే విధంగా ఈ దీని నామకరణం ఎవరు చేశారో కానీ అది సరి అయిన నిర్ణయం. అది చాలా బాగా అనిపించింది.
సై- చూడండి, సైన్యానికి మీ సహాయ సహకారాలు ఎలా అందించగలుగుతారు? ఒకవేళ మీరు సైన్యానికి వెళ్ళగలరా?
అది అలాంటి ఆలోచన ఇప్పుడైతే ఏం లేదండి. కానీ కాకపోతే మనము మద్దతు ఇవ్వడానికైతే అందరితో పాటు మద్దతు ఇవ్వడానికి.
Thank you sir, thank you, thank you.
Thank you.
మొన్న జరిగిన దాడి ఉమ్, కొంచెం దాని గురించి బాగా- చాలా బాగా అనిపిస్తుంది. నరేంద్ర మోడీ గారు చాలా చక్కని ఆపరేషన్ సింధూర్ గురించి మీరు స్పందించండి.
हिंदी में बोलिए सर।
ఆపరేషన్ సింధూర్ के बारे में आप क्या जानते?
ऑपरेशन सिंदूर के बारे में जो भी हुआ बहुत अच्छा हुआ, ये बहुत पहले होना चाहिए था।